జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. దుర్గా అమ్మవారి స్తోత్రాల్లో నిస్సందేహంగా మనందరికీ ఎక్కువగా ఇష్టమైన స్తోత్రం మహిషాసురమర్దిని స్తోత్రం. ఈ మహిషాసురుడి గురించి మనం చాలానే విని ఉంటాం, కానీ Raktabeejudu అనే మహిషాసురుని సోదరుని గురించి కూడా దేవి భాగవతంలో చెప్పబడింది. దితి వంశానికి చెందిన రంభుడు, కరంభుడు అనే సోదరులు అజేయ వరాలు పొందటానికి కేదర క్షేత్రంకి వెళ్ళి కరంభుడు నీటిలో, రంభుడు అగ్ని చుట్టూ తపస్సు చేశారు. కానీ ఇంద్రుడు వారి తపస్సుని భంగపరిచి కరంభుణ్ణి చంపేస్తాడు. తమ్ముడి మరణంతో రంభుడు ఆత్మహత్య చేసుకోబోతుండగా అగ్నిదేవుడు ఆపి పంచాగ్నుల మధ్య తపస్సు చేయి అని చెబుతాడు. తపస్సు ఫలించి రంభుడు ఇంద్రుణ్ణి ఓడించే కుమారుణ్ణి వరంగా పొందుతాడు. హిమాలయ అడవుల్లో ఒక అడవి ఆడదున్నను చూసి రంభుడు మహిషంగా మారి వివాహం చేసుకుంటాడు. ఆమె గర్భవతిగా ఉండగా మరో మహిషం దాడి చేసి రంభుణ్ణి చంపేస్తుంది. దీంతో ఆ ఆడదున్న తన భర్త యొక్క చితిలో దూకేస్తుంది. ఆ చితి మంటల నుంచే పుడతారు ఇద్దరు భయంకరమైన రాక్షసులు, మహిషాసురుడు అలాగే Raktabeejudu. మహిషాసురుడు అమ్మవారి చేతిలో హతమవుతాడు. Raktabeejudu మాత్రం శివుని నుంచి వరం పొంది ఉంటాడు. రక్తం పడిన ప్రతి చుక్కతో కొత్త రక్తబీజులు పుడుతూనే ఉంటారు. చివరికి అమ్మవారు చండీదేవిని పిలిచి నాలుకతో రక్తం పీల్చించగా Raktabeejudu కాళీమాత చేతిలో సంహరించబడతాడు. దీని ద్వారా మనకు తెలుస్తున్నది ఏంటంటే ప్రతి యుద్ధం అహంకారంపై ధర్మం యొక్క విజయం అని.